హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైతే కష్టపడి శరణ్య అయితే ఆనంద ఆ తప్పు చేయలేదని నిరూపించేస్తుంది. ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇక అప్పుడే కొంతమంది గ్రామస్తులైతే ఆనంద వాళ్ళ ఇంటికొచ్చి, అమ్మా మీ కోడలు గుడిలోకి వెళ్ళింది అని అయితే చెప్తారు. ఇక ఆ మాటలు వినగానే ఆనంద కుటుంబ సభ్యులందరూ గుడి దగ్గరికి పరిగెత్తుకుని అయితే వస్తారు. ఇక శరణ్య అయితే గుడి లోపలికి ఇలా వెళ్తూ ఉంటుంది. ఇక చుట్టూ చూస్తుంది. అప్పుడే కొంతమంది రౌడీలు వచ్చి తనని పట్టుకుంటారు. ఇక మరో పక్కన గుడి దగ్గరికి వచ్చిన ఆనంద వాళ్ళు ఆనంద అంటూ ఉంటుంది, మావయ్య గారు ఎలాగైనా సరే తలుపులు తెరిపించండి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద వాళ్ళ మావయ్య గారు అంటారు, దానికి గ్రామం ఒప్పుకోదమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద ఏమి చేయలేక గుడి లోపలికి నేను వెళ్తాను అని అమ్మవారి త్రిశూలం తీసుకుని ఆ త్రిశూలంతో గుడికి ఉన్న తాళం చెవిని పగలగొట్టి ఇక గుడిలోకి ఆ త్రిశూలం తీసుకుని నడుచుకుంటూ వెళ్తుంది. వెళ్ళి ఆ గుడి లోపల శరణ్య ఎక్కడ ఉందా అని చూస్తూ ఉంటుంది. అంతలో రౌడీలు కొంతమంది శరణ్యని పట్టుకుని ఉంటే ఒక రౌడీ శరణ్యను పొడుద్దామని ఇలా కత్తిని పెడుతూ ఉంటాడు. ఇక అంతలో ఆనంద తన త్రిశూలం ఇలా విసురుతుంది ఆ రౌడీ మీదకి. ఇక ఆ త్రిశూలంకి తగిలి కత్తి వెళ్ళి దూరంగా పడుతుంది. ఇక శరణ్య వెంటనే విడిపించేసుకుని ఆనంద వెనకాలకు వెళ్ళి దాక్కుంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.